అంటే సంక్షోభం ఎదుర్కోవడం వేరు, అధికారం కోల్పోవడం తిరిగి రావటం వేరు. కానీ ఆ టర్మ్ ఐదేళ్ళు వాళ్ళు చూసింది ఏంటి అంటే ఒక నరకం. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ వరకే అది ఒక రాక్షస పాలన. ఎందుకు ఆ కాన్సెప్ట్ని అప్పుడు వైసీపీ ఇచ్చేసిందంటే ముప్పై ఏళ్ళు అధికారం ఉండాలనేటువంటి ఒక అధికార ధన ఒక అధికార దాహం దాహం అధికార దాహం ఒకటి, అధికారంలో ఉండి రాష్ట్ర ఖజానాన్ని దోచుకునే ధనదాహం ఒకటి, అహంకార దాహం ఒకటి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్ అన్నీ కలిసి మిగతా ఏ రాజకీయ పార్టీ మనుగడని ఇక్కడ సాగించకూడదు అంటే ఏంటంటే ఒకటి కేసులు పెట్టాలి, రెండు తోట చంద్ర లాంటి వాడిని చంపినట్టు నడి రోడ్డు మీద జై జగన్ అనకపోతే పీక కోసి చంపాలి, లేదా ఎదురొచ్చిన వాళ్ళని ఏదో ఒక విధంగా హతమార్చాలి. ఇలాంటి ఒక కాన్